Hello friends, today practice bits cell biology కణ శాస్త్రం. దీంట్లో ఇంపార్టెంట్ బిట్స్. ఫస్ట్ బిట్, తొలినాళ్లలో కణాన్ని దేని ద్వారా అధ్యయనం చేసేవారు? తొలినాళ్లలో ఈ సరళ సూక్ష్మదర్శిని ద్వారా అధ్యయనం చేసేవాళ్ళు. సెకండ్ బిట్, ఏ సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలించినప్పుడు కణకవచం, కణద్రవ్యం, కేంద్రకం, హరితరేణువులు, మైటోకాండ్రియా లాంటి మైటోకాండ్రియా కణాంగాలు చూడగలుగుతాం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టుగా ఈ ప్రధానమైనటువంటి ఈ భాగాలను దేని ద్వారా చూస్తామంటే సంయుక్త సూక్ష్మదర్శిని ద్వారా చూడగలుగుతాం. సంయుక్త సూక్ష్మదర్శిని. నెక్స్ట్, ఏ సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలించినప్పుడు కణాంగాలన్నీ చాలా స్పష్టంగా కనపడతాయి అంటే ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని ద్వారా. నెక్స్ట్, హరిత రేణువులు వేనిలో చూడవచ్చు? హరిత రేణువులు వేటిలో చూడవచ్చు అంటే పత్రాల్లో హరిత రేణువులు ఉంటాయి, ఆ విషయం మనకు తెలిసిందే. ఈ కాండాలలో లేత కాండాలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, వాటిల్లో అంటే ఇక్కడ పత్రాల్లో లేత కాండాల్లో అంటే ఆప్షన్ 4. నెక్స్ట్, కణాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని సైటాలజీ అని అంటారు. సైటాలజీ. నెక్స్ట్, జంతు కణం చుట్టూ ఏ పొర ఆవరించి ఉంటుంది? జంతు కణంలో ఏముంటుంది? ప్లాస్మా పొర ఉంటుంది. వృక్ష కణంలో ప్లాస్మా పొరతో పాటు ఏ పొర ఉంటుంది? కణకవచం ఉంటుంది. సజల ఉప్పు ద్రావణం తయారు చేయడానికి ఒక చెంచా, ఒక స్పూను ఉప్పును ఎన్ని లీటర్ల నీటితో బాగా కలిపి కరిగించాలి అంటే 50 ml. Plasma పొర దేనితో నిర్మితమవుతుంది? ప్లాస్మా పొర ప్రోటీన్స్, లిపిడ్స్. ప్లాస్మా పొర దేనితో నిర్మితమవుతుందంటే ప్రోటీన్స్ ద్వారా, లిపిడ్స్ ద్వారా తయారవుతుంది. ఇక్కడ ఇది బి కాదు, సి. ప్రోటీన్స్ చే అదేవిధంగా లిపిడ్స్ చేత నిర్మితమై ఉంటుంది. నెక్స్ట్, కణంలోని కణద్రవ్యాన్ని బాహ్య పరిసరాలతో వేరు చేసేది కణంలోని ప్లాస్మా పొర. కణానికి నిర్దిష్టమైన ఆకారాన్ని, రక్షణను కల్పించేది నిర్దిష్టమైన ఆకారాన్ని అంటే కణకవచం. నెక్స్ట్, కేంద్రకంను కనుగొన్నది రాబర్ట్ హుక్ కాదు, సారీ, రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుగొన్నది. రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని ఏ సంవత్సరంలో కనుగొన్నాడు?
ఇది 1831. 1831లో డైనమో అనే దాన్ని కూడా కనుగొనడం జరిగింది. నెక్స్ట్, కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది స్వీడన్ అండ్ స్వాన్ ఇద్దరు. కొత్త కణాలు కేంద్రకం నుండి ఉద్భవిస్తాయని, కేంద్రకాన్ని సైటోబ్లాస్ట్లు అంటారని ఊహించినది. సైటోబ్లాస్ట్లను ఊహించింది స్వీడన్. సైటోబ్లాస్ట్లు స్వీడన్, అలా గుర్తుపెట్టుకోండి. క్షీరదాల ఎర్ర రక్త కణాల్లో, మొక్కలలో పోషక కణజాలాలో చాలని నాళాలలో కేంద్రకం ఎలా ఉంటుంది? క్షీరదాల ఎర్ర రక్త కణాలలో, మొక్కల పోషక కణజాలంలోని చాలని నాళాల్లో కేంద్రకం ఎలా ఉంటుంది? కేంద్రకం ఉండదు. కణ విభజన ప్రధాన పాత్ర వహించేది కేంద్రకం. కణ విభజన ప్రధాన పాత్ర వహించేది కేంద్రకం. కేంద్రకం కణద్రవ్య పదార్థాలను వేరు చేస్తూ కేంద్రకాన్ని ఆవరించేది కేంద్రక త్వచం. కేంద్రక త్వచంను ఏ పొర పోలి ఉంటుంది? కేంద్రక త్వచం ఏ పొరను పోలి ఉంటుంది అంటే ప్లాస్మా పొరను పోలి ఉంటుంది. కేంద్రక త్వచాన్ని ఆధారంగా చేసుకొని కణాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రెండు రకాలు, ప్రోకారియోట్స్, యూకారియోట్స్. కేంద్రక త్వచం కలిగిన కణాలను ఏమంటారు? కేంద్రక త్వచం కలిగిన కణాలను ఏమంటారు? నిజకేంద్ర కణాలు, యూకారియోట్స్. నిజకేంద్ర కణాలు, eukaryotes. Option 4 is the correct. ఇది ఈ కేంద్రక త్వచాన్ని బేస్ చేసుకుని ఉన్న ఈ కణము ఈరోజు జరిగినటువంటి తెలంగాణలో జరిగిన డిఎస్సిలో అడిగినటువంటి బిట్ ఇది. కేంద్రక త్వచం కలిగిన కణాలను ఏమంటారు అనేది నిజకేంద్ర కణం, అదేవిధంగా ఇంకో బిట్ అడిగింది దీంట్లోనే, కేంద్రక త్వచానికి ప్రోకారియోట్స్కి యూకారియోట్స్కి తేడా ఏంటి అనేదాన్ని కూడా ఈరోజు జరిగినటువంటి తెలంగాణ డిఎస్సిలో అడిగినటువంటి బిట్ అది. నెక్స్ట్ దీంట్లో ఇంకొక బిట్ కూడా ఉంది ఈరోజు అడిగిన దాంట్లో, కేంద్రక త్వచం లేని కణాలను ఏమంటారు? కేంద్రక త్వచం లేని కణాలని ఏమంటారు? కేంద్రక పూర్వ కణాలు అంటారు. ఇక్కడ ప్రోకారియోట్స్ అంటారు. అప్పుడు ఇవి ఒకటే అంది కాబట్టి ఆన్సర్ ఓన్లీ 1 ఉంది మాత్రమే, ఇది కరెక్ట్. నెక్స్ట్, కేంద్రక పూర్వ కణ వర్గానికి చెందిన వాటికి ఉదాహరణ. కేంద్రక పూర్వానికి నీలాకుపచ్చ శైవలాలు, ఆర్కీ బ్యాక్టీరియా, సయానో బ్యాక్టీరియా. 3 కరెక్ట్, 3 కరెక్ట్. 1 ఇక్కడ 2 కూడా ఉండాలి. 1 2 3 3 3 కరెక్టే. నెక్స్ట్, నాళాలలో ఏర్పడిన వల వంటి నిర్మాణాలు కలిగిన కణంగాలు ఏవి? నాళాలలో ఏర్పడిన వల వంటిది ఏంటంటే అంతర్జీవ ద్రవ్యజాలం. వల వంటి నిర్మాణం అంతర్జీవ ద్రవ్యజాలం. నెక్స్ట్ అంతర్జీవ ద్రవ్యజాలంపై ఉపరితలంపై రేణువుల వంటి నిర్మాణాలను ఏమంటారు? రైబోజోమ్స్ అంటారు. రైబోజోమ్స్ గల అంతర్జీవ ద్రవ్యజాలం గరుకు అంతర్జీవ ద్రవ్యజాలం అనగా రైబోజోములు లేని అంతర్జీవ ద్రవ్యజాలాన్ని ఏమంటారు? రైబోజోములు ఉంటే దాన్ని గరుకు అంటారు, మరి లేకుంటే ఏమంటారు? నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అంటారు. నెక్స్ట్ రైబోజోములు వేటిని సంశ్లేషిస్తాయి? రైబోజోములు వేటిని సంశ్లేషిస్తాయి? ప్రోటీన్స్ని. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం విధి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ఏం చేస్తుంది? ప్రోటీన్ల సంశ్లేషణ చేస్తుంది. ఏ సంవత్సరంలో కామిల్లో గాల్జీ సంక్లిష్టాన్ని సంయుక్త సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలించారు? ఇది 1898. 1898లో మనకి ఇంకొకటి కూడా కనుగొనటం జరిగింది. బుక్నర్ అనే సైంటిస్టు 1898లో జైమేజ్ని కనుగొండు. జైమేజ్ని బుక్నర్. నెక్స్ట్ ఎంజైములు లేదా హార్మోన్లు స్రవించే కణాలలో ఏవి ఎక్కువ సంఖ్యలో ఉంటాయి? ఎంజైమ్స్ హార్మోన్లు స్రవించే కణాలు ఏవి ఎక్కువగా ఉంటాయి అంటే గాల్జీ సంక్లిష్టాలు ఉంటాయి. స్వయం విచ్ఛిత్తి సంచులు అని వీటిని అంటారు, లైసోజోమ్స్ అంటారు. సూక్ష్మదర్శినిలో చూసినప్పుడు ఆకుపచ్చ రంగులో గుండ్రంగా కానీ పొడవుగా ఉండే రేణువులు కానీ వెదజల్లినట్లు ఇవి ఏవి కనిపిస్తాయి అంటే మైటోకాండ్రియా. ఈరోజు తెలంగాణ డిఎస్సిలో అడిగిన బిట్ ఇదే. సూక్ష్మదర్శిని చూసినప్పుడు మైటోకాండ్రియా ఏ రంగులో కనిపిస్తుంది అని అడిచిండు. అక్కడ ఆకుపచ్చ రంగు. ఇదే బిట్ని యాజ్ it ఈజ్గా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ మైటోకాండ్రియా పొడవు 2 to 8 microns. 2 to 8 కాదు, ఇది 6 to 8 microns. Mitochondria వ్యాసం 0.5 మైక్రాన్స్. మైటోకాండ్రియా కేంద్రం కంటే ఎన్ని రెట్లు చిన్నది? 150 టైమ్స్. ప్రతి కణంలో దాదాపు ఎన్ని మైటోకాండ్రియాలు ఉంటాయి? 100 to 150. ఏ సూక్ష్మదర్శినిలో పరిశీలించినప్పుడు మైటోకాండ్రియాలు గుండ్రంగా లేదా పొడవుగా ఉండే చుక్కల మాదిరిగా కణంలో మనకి కనిపిస్తూ ఉంటాయి అంటే సంయుక్త సూక్ష్మదర్శినిలో. ఏ సూక్ష్మదర్శిని ద్వారా మైటోకాండ్రియా అంతర్నిర్మాణం, ఎలక్ట్రాన్ అంతర్నిర్మాణం వచ్చిందంటే మ్యాక్సిమం ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శినినే.
నెక్స్ట్ మైటోకాండ్రియా చుట్టూ ఎన్ని త్వచాలు ఉంటాయి? మైటోకాండ్రియా చుట్టూ 2 ఉంటాయి. మైటోకాండ్రియా త్వచంలో ఒకటి బాహ్య త్వచం కాగా రెండవది ఆయన అంతర్వలనం లోపలికి చొచ్చుకొని ముడతలు పడిన నిర్మాణాలను ఏమంటారు? క్రిస్టేలు అంటారు. క్రిస్టేల మధ్య గల ఖాళీ ప్రదేశాన్ని మాత్రిక అంటారు. కణానికి కావలసిన శక్తిని ఉత్పత్తి చేసే కణశ్వాసక్రియలు దేనిలో జరుగుతుంది? కణశ్వాసక్రియ మైటోకాండ్రియాలో జరుగుతుంది. ఏ కణాంగాలను కణశక్తి భాండాగారాలు లేదంటే పవర్ ఎనర్జీ సెల్స్ అంటారు? మైటోకాండ్రియా. ఆకుపచ్చ రంగులో ఉండే ప్లాస్టిడ్లు, ఆకుపచ్చ రంగులో ఉండే ప్లాస్టిడ్లు ఏవి? హరిత రేణువులు. ప్లాస్టిడ్లు ఎన్ని రకాలు? 3 రకాలు. వివిధ రంగుల్లో ఉండే ప్లాస్టిడ్లు, వివిధ రంగులు అంటే క్రోమో, ఆకుపచ్చగా అంటే ఆకుపచ్చ క్లోరో, రంగులేని వర్ణరహితము అంటే లూకో. నెక్స్ట్ రాబర్ట్ హుక్ కణాన్ని పరిశీలించిన తర్వాత ఎన్ని సంవత్సరాల విరామం అనంతరం కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు అంటే 250. కణాలన్నీ ముందు తర కణాల నుండి ఏర్పడతాయని చెప్పింది ఎవరు? కణాలన్నీ ముందు తరం కణాల నుంచి రుడాల్ఫ్ విర్చో ఇతను. Option 2 is the correct. ఇవి మొత్తం దీంట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటే కంపల్సరీగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.